ఓం శ్రీమాత్రే నమః. శ్రీశైలంలో ఉండే భ్రమరాంబ అమ్మవారి దేవాలయం వెనక తల నిశ్శబ్దంగా ఉన్నప్పుడు వెళ్ళి చెవిని బాగా నొక్కిపెట్టి ఉంచి మీరు చాలా జాగ్రత్తగా కళ్ళు మూసుకొని వింటే ఒక తుమ్మెద చేసిన జుంకారం వినబడుతుంది. దీనినే భ్రామరీనాదం అంటారు. అమ్మవారిని ఇప్పటికీ అక్కడ తుమ్మెద రూపంలో ఉన్న రెక్కలతో అలంకారం చేస్తారు. ఆ తల్లి ముందు శంకరాచార్య స్వామివారు శ్రీచక్రం వేశారు. అక్కడికి వెళ్ళి అమ్మవారి శ్రీచక్రం ముందు కూర్చొని ఏ తల్లి అయినా కుంకుమార్చన చేస్తే ఆమె పూర్ణంగా 3 తరాలను చూసి హాయిగా 10 మంది చేత పండు ముత్తైదువ అని అనిపించుకొని వార్ధక్యంలో హాయిగా ఆవిడ భర్తగారి తొడ మీద తలపెట్టుకుని ప్రాణం విడిచిపెట్టగలిగిన అదృష్టం కలుగుతుంది. శ్రీశైల శివలింగాన్ని పట్టుతేనెతో అభిషేకం చేస్తే ఉత్తర జన్మలో గంధర్వగానం వస్తుంది. భ్రమరాంబ అమ్మవారి దగ్గర కూర్చొని కుంకుమార్చన చేసుకోవాలి. 4 మారేడు దళాలు పట్టుకెళ్ళి ఆ శివలింగాన్ని తడిమి తడిమి అభిషేకం చేసుకోవాలి. తల ఆనించి నమస్కారం చేసుకోవాలి. పూర్వం అరుణాసురుడనే రాక్షసుడొకడు బయలుదేరాడు. వాడు బ్రహ్మ ఇచ్చిన వరం వల్ల మిక్కిలి గర్వం పొంది లోకాలన్నింటినీ క్షోభింపజేస్తున్నాడు. ఆ సమయంలో అమ్మవారు భ్రామరీ రూపం పొందింది. భయంకరమైన యుద్ధం చేసిన తర్వాత భ్రామరీ రూపంలోకి వెళ్ళి ఆ అరుణాసురుణ్ణి సంహారం చేసింది. ఇప్పటికీ శాస్త్రంలో శ్రీశైల మల్లికార్జునుడు మల్లెపువ్వు అయితే అమ్మవారు సారగ్రాహి అని చెప్తారు. తుమ్మెద ఎప్పుడూ పువ్వు చుట్టూ తిరుగుతుంది. ఆయన మల్లికార్జునుడు, ఆవిడ భ్రమరాంబాదేవి. ఎక్కడ శివుడు ఉన్నాడో అక్కడ ఆవిడ భ్రమర రూపంలో తిరుగుతూ ఉంటుంది. అక్కడ శివుడు ఉన్నాడు, పైన శక్తి రూపంలో ఆవిడ ఉంది. అందుకే ఇప్పటికీ ఆ నాదం వినబడుతూ ఉంటుంది. ఈ నాదంను All India Radio Hyderabad, Kurnool, Vijayawada స్టేషన్లు రికార్డు చేశాయి. శ్రీశైలం వెళ్ళి అమ్మవారిని చూసినట్టయితే అమ్మవారి కనుగుడ్లు స్పష్టంగా కనబడుతుంటాయి. ఆ అమ్మవారి ఎదుట గల శ్రీచక్రం ముందు కూర్చొని కుంకుమార్చన చేసుకొని సౌందర్యలహరిలోని 4 శ్లోకాలను చెప్పుకొని వస్తే జన్మ ధన్యమైపోతుంది. శ్రీశైలంలో ప్రవహించే కృష్ణానదిని కృష్ణానది అని పిలవరు. కృష్ణానది శ్రీశైల పర్వత శిఖరానికి పాము వలె చుట్టుకుని ప్రవహిస్తుంది. శివుణ్ణి విడిచిపెట్టలేక భక్తుల పాపాలను తొలగించడానికి ఉత్తరాన ఉన్న గంగ దక్షిణానికి వచ్చి కృష్ణ పేరుతో అక్కడ ప్రవహిస్తుంది కాబట్టి దాన్నే పాతాళ గంగ అని పిలుస్తారు.
ఆలయ ప్రాంగణంలో పంచపాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు శ్రీశైలంలో ప్రతిష్ఠ చేసిన లింగాలు 5 ఉంటాయి. దేవాలయానికి తూర్పున శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన గోపురము, దక్షిణాన హరిహరరాయలు నిర్మించిన గోపురం కనబడతాయి. ఈ ఆలయ ప్రాంగణంలోనే త్రిఫల వృక్షం అని ఒక పెద్ద వృక్షం ఒకటి ఉంది. అది మేడి, జువ్వి, రావి ఈ మూడు కలిసి పెరిగిన చెట్టు. ఆ చెట్టు 4000 సంవత్సరాలు బతికింది. అక్కడికి సమీపంలో వృద్ధ మల్లికార్జునుడు ఉంటాడు. ఆ వెనకాతలే రాజరాజేశ్వరి దేవాలయము, సమీపంలో భ్రమరాంబ అమ్మవారి త్రిఫల వృక్షం ఉంటాయి. ఉత్తరాన శివాజీ గోపురము, కళ్యాణ మండపము, నందనవనం అనే పుష్పవాటిక ఉంటాయి. ఈ వనంలో సుబ్రహ్మణ్య స్వామి నెమలితో ఉంటారు. శివాజీ మహారాజు అక్కడికి వెళ్ళి అమ్మవారి ప్రార్థన చేశారు. ఈ దృశ్యం శివాజీ గోపురం మీద ఇప్పటికీ చెక్కబడి ఉంటుంది. భవానీమాత ప్రత్యక్షమై ఈ చంద్రహాసమును చేతపట్టుకో, నీకు ఎదురులేదు అని అనుగ్రహించింది. శివాజీకి చంద్రహాసమును బహూకరించింది. ఆ కత్తి పట్టుకునే మహానుభావుడు హిందూ సామ్రాజ్యంను స్థాపించాడు. అంత గొప్ప క్షేత్రం శ్రీశైల క్షేత్రం.